కేంద్ర మంత్రి హోదాలో బండి సంజయ్ని చూడడం కరీంనగర్ ప్రజలకు గర్వకారణమని, ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రి అవడం, ఆయన మంత్రివర్గంలో బండి సంజయ్కి చోటు దక్కడం దేశ అభివృద్ధికి మరో మైలురాయి చేరుకోవడమేనని rajannasiricilla జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ప్రమాణ స్వీకారం చేయడంతో vemulawada పట్టణంలో నాయకులు, కార్యకర్తలు బాణసంచ కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ దేశం మొత్తం నరేంద్ర మోదీ వైపు చూస్తున్నారని, ఆయన నాయకత్వంలో ప్రపంచ అగ్రశ్రేణి దేశంగా భారతదేశం మారుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, ఎంపీపీ బండ మల్లేశం, నాయకులు గోపు బాలరాజ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మమ్మ వెనకకి రా, అమ్మ తల్లి తల్లి ఆగు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. ప్రపంచం మెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలో మరి అదేవిధంగా మరి దేశానికి మోడీ, కరీంనగర్కు బండి అనే నినాదంతో ముందుకు సాగి మరి కరీంనగర్ ప్రజల ఆశీర్వాదంతో మరి ఈరోజు మరి కేంద్ర మంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నటువంటి బండి సంజయ్ గారికి మరి బీజేపీ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలుపుతూ మరి ప్రజలందరూ ఏ విశ్వాసంతో వారిని ఆదరించారో మరి అదే నమ్మకంతో ప్రజలందరికీ సేవ చేసే మార్గాన్ని ఎంచుకొని మరి ఈ ప్రాంతాన్ని మరి పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాడని చెప్పి మరి మా పక్షాన మేము కోరుకుంటూ మరి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరి ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పి బీజేపీ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాము.
రోజు మనం చూస్తా ఉన్నాం, భారతదేశంలోనే మన సంజయ్ నమ్మకం మీద నరేంద్ర మోడీ గారు ఈరోజే నరేంద్ర మోడీ గారితో సహా ఈరోజు సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మన vemulawada ప్రాంతాన్ని ప్రజలందరికీ అందరూ గల్లీ గల్లీలో ప్రతి ఒక్కరూ ఈరోజు పండగ వాతావరణం ఏర్పడుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో, vemulawada ప్రజల ఆశీస్సులతో rajannasiricilla జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీ నుంచి ప్రజలు ఆశీర్వాదించి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
10 సంవత్సరాలు ఎన్డీఏ మోడీ గారి నాయకత్వంలో పనిచేసిన తీరేదైతుందో భారతదేశాలే కాదు ప్రపంచ దేశాలు కూడా అద్భుతపరుస్తూ ఉంది.
అంటే ఈ రకమైన నాయకత్వం నిజంగా కూడా మోడీ గారి నాయకత్వంలో, గతంలో అద్వానీ గారి నాయకత్వంలో, వాజ్పేయి గారి నాయకత్వంలో పనిచేయడం ఒక అదృష్టంగా భావించాం. దీన్ని అతి ఎక్కువ ఇంకా ఎక్కువ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అంటే ఒక జాతీయత వాదం కోసం, ఒక సనాతన ధర్మం కోసం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా నరేంద్ర మోడీ గారు చేసే కార్యక్రమాలు ఏవైతున్నాయో భారతదేశ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రపంచ దేశ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. Pseudo secular period Congress party 75 సంవత్సరాలుగా ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని నాశనం చేసి ఎక్కడికక్కడ ముక్కలు చేసి మరి ఈరోజు వాళ్ళు విరవిగుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు సాగుతుందో చూద్దామని మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. 182 సీట్లతో కూడా ఎన్డీఏ ప్రభుత్వం నడిచింది. ఇప్పుడు మాకున్న సంఖ్య 240. మిత్రపక్షాలు లెక్కేసుకుని దాదాపు 303 అవుతూ ఉంది. అంటే ఏ నియంత్రిత వైఖరితోని కాంగ్రెస్ పార్టీని ఎంత తిరస్కరించినా వాళ్ళకి ఏమాత్రం కుక్కతోక వంకరున్నట్టుగా వాళ్ళకి బుద్ధి వస్తలేదు. ఆ గాడిద బుద్ధులు, గుడ్డ బుద్ధులు కాదు అది. ఈ దేశాన్ని నాశనం చేసే విధంగా, ఒక జాతీయత వాదాన్ని నాశనం చేసే విధంగా దేశ విచ్ఛిన్నానికి కాంగ్రెస్ పార్టీ కారణం. మరి వీటంటే అధిగమించి కూడా కరీంనగర్లో బండి సంజయ్ గారిని కరెక్ట్గా ఈరోజు చూసుకున్నట్లయితే రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి వచ్చిన మోడీ లాస్ట్ పోయిన నెల 8వ తారీఖు వచ్చిన ఈరోజు 9వ తారీఖు. నిజంగా కూడా ఆయన వచ్చిన తర్వాత ఈ మూడు పార్లమెంటు ఏవైతున్నాయో విపరీతమైన క్రేజీ పెరిగింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఇది గెలవడం నాలుగోసారి. గతంలో విద్యాసాగర్ అవకాశం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదేవిధంగా బండి సంజయ్ గారికి ఇవ్వడం ఏదైతున్నదో నిజంగా కూడా మన ఇంట్లో దసరా పండుగ, ఉగాది పండుగ ఏ రకంగా అయితే ఆనందంగా పడతా ఉన్నామో ప్రజలు అదే రకంగా కూడా ఆనందంగా పడుతూ ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా ప్రతి కార్యకర్త కూడా ఒక సామాన్య కార్యకర్తకు ఈ దశకు తీసుకురావడం భారతీయ జనతా పార్టీతో సాధ్యం కనుక మరొక్కసారి కేంద్ర నాయకత్వానికి, రాష్ట్ర పార్టీ నాయకత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి కూడా బండి సంజయ్ గారికి ఈ కరీంనగర్ జిల్లా పక్షాన, కరీంనగర్ పార్లమెంట్ పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.